నటి పావని రెడ్డి కొన్ని మూవీస్లో యాక్ట్ చేసి ఆ తర్వాత వెండితెరపై సక్సెస్ రాక బుల్లితెరపైకి అడుగుపెట్టి జీ తెలుగులో ఆయన ఆరుగురు అత్తలు అనే సీరియల్లో నటించి ఆ సీరియల్లో హీరో అయిన ప్రదీప్తో లవ్లో పడి పెళ్లి చేసుకుంది. అయితే పెళ్ళైన 2 ఏళ్లకే ప్రదీప్ పావనికి గొడవలు రావడంతో ప్రదీప్ సూసైడ్ చేసుకున్నాడు. ఇక హైదరాబాద్కి తెలుగు ప్రేక్షకులకి పావని దూరం అయిపోయి చెన్నైలో సెటిల్ అయింది. తమిళనాట అవకాశాల కోసం వెతుక్కొని అక్కడ సీరియల్స్లో, మూవీస్లో కూడా నటించి మంచి నేమ్ని సంపాదించుకుంది. అలాగే బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన టైంలోనే కొరియోగ్రాఫర్ యాక్టర్ అయిన అమీర్తో లవ్లో పడింది. దాదాపు 3 సంవత్సరాలుగా వీరిద్దరు రిలేషన్లో ఉండి ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని ఈరోజు ఏప్రిల్ 20న అంగరంగ వైభవంగా చెన్నైలో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరి పెళ్లి కార్యక్రమాలు 3 రోజుల నుంచి గ్రాండ్గా జరుగుతున్నాయి. హల్దీ, మెహందీ, అలాగే ఈ రోజు వెడ్డింగ్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. అతి కొద్ది మంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ మధ్యనే అయినప్పటికీ ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. ప్రదీప్ మరణం తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన పావని కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకే పూర్తిగా దూరం అయ్యి కాస్త కోలుకున్న తర్వాత చెన్నైలోని అవకాశాల కోసం వెతుక్కుంది. అలాగే అదే సమయంలో డైరెక్టర్ జాయ్ ఆనంద్తో కూడా లవ్లో పడింది. వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారనే వార్తలు కూడా వచ్చాయి. కానీ అవన్నీ షూటింగ్ ఫొటోసే అని కొట్టిపారేశారు పావని. ప్రస్తుతం కొత్త లైఫ్ని మొదలుపెట్టింది పావని. ఈ వీడియోలో పెళ్లి ఫొటోస్ చూసే.